రైతు ఆత్మీయ భరోసా దాని తర్వాత రేషన్ కార్డుల గురించి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది లాంచింగ్ దాని తర్వాత ఒకవేళ ఎవరైనా మిగిలి ఉంటే లేకుంటే ఎవరైనా అంత అరువులు తిన్న అరువులు వాళ్ళు ఉంటే మంచిగా లేదు మా చిన్న తమ్ముడికి తల్లి నుంచి రేషన్ కార్డు కావాలి మా తమ్ముడు ఎంపీడీఓకి ఇచ్చిండు ఎంఆర్ఓకి ఇచ్చిండు ప్రజావాణులు ఇచ్చిండు దరఖాస్తు రేషన్ కార్డు గురించి ఇదివరకు రేషన్ కార్డు దిక్కులేదు ఇవాళ సెక్రటరీ మేడం అడిగితే అప్లికేషన్ పెట్టుకోమంటు ఎంపీడీఓని అడిగితే అప్లికేషన్ పెట్టుకోమంటున్నాడు ఇవాళ ఇన్ని రోజుల నుంచి ప్రజావాణిలో కూడా పెట్టి గది విషయం लेकिन बालें कहाँ दो कैसी न पौधी कैसी न नायक ले वास्तु ने ये बारे में बोले होले या सब बारे में मतलब आ जाने रजा बोले उनका जगत सिस्टम जम्मू वाली हाँ अरे अरे हाँ ताऊ मानता हूँ चुप आए अरे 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 மைதானே நடத்தாலம் அண்ணா தேவந்திர ரெடி கதா அதுக்கே நீலவரி ரெடி